తాడు కట్టారు కానీ తీసేయండి తీసేయండి మేము చచ్చిపోతున్నాము అని
మమ్మల్ని మాకు టికెట్ కూడా వద్దు, రోడ్డు వెళ్ళిపోతామని చెప్పి
మీరు అట్లే చచ్చిపోండి, మీరు అట్లే చచ్చిపోండి.
ఇంటికి వెళ్ళిపోతాము.
ఎవరన్నారన్నమాట?
పోలీసులు ఆ మాట అన్నారు సార్. అంత బాధ అయిపోయింది సార్ అప్పుడైతే.
భయపడకమ్మా, మేమందరం మీ తరఫున
అంతటి మాట అన్నారు.
ఎక్కువ సంఖ్యలో వచ్చేటువంటి భక్తుల్ని దృష్టిలో పెట్టుకుని ttd ఎందుకు అదనపు సౌకర్యాలు కల్పించలేదు? దానికి తగిన ఏర్పాట్లు ఎందుకు చేయలేదు? ttd దగ్గర నిధులు తక్కువయ్యాయా, ఉద్యోగులు తక్కువయ్యారా?
ప్రాణాలు పోతాయేమన్న భయంతో ఉన్నవాళ్ళు వాళ్ళ వాళ్ళని కాపాడుకోవటానికి ముందుకు వస్తే వాళ్ళపైనే లాఠీ చార్జీలు చేయటం, వాళ్ళని చేతులతో చెంపల మీద కొట్టడం, అలాగే వాళ్ళని నానా రకాలుగా దుర్భాషలాడటం. చచ్చిపోయేలాగా ఉన్నామంటే వదిలేంటంటే చచ్చిపోతే చచ్చిపోంటారా, ఎవరు రమ్మంటే వచ్చారు ఇక్కడికి మీరు అని చెప్పేసి దుర్భాషలాడారంట.
మరి అదే విధంగా భద్రత కల్పిస్తానని ముందస్తు హామీ ఇచ్చారు ttd. ఆ భద్రతను కల్పించలేక 6 మంది కారకులకు మరణాలకు కారకులు ఎవరంటే తిరుపతి ఎస్పీ గారు కూడా. కాబట్టి A4 గా ఎస్పీ గారిని కూడా చేర్చాలనేసి. అమ్మా ఎట్టుందమ్మా ఆరోగ్యం? బాగుందా?
పోలీస్ సిబ్బంది కరెక్ట్గా ఉంది, కరెక్ట్గా ఆయన జవాబుదారీ తీసుకొని ఏ ప్రాబ్లం లేదు.
మీరు ఆ క్యూ దాంట్లోకి ఎన్ని గంటలకు వెళ్ళారమ్మా మీరు?
క్యూ సిస్టమ్ లేదు. 2 గంటలు, మధ్యాహ్నం 2 గంటలు.
మధ్యాహ్నం 2 గంటలకు వెళ్ళారు. మీకు భోజనాలు, మంచినీళ్ళు,
ఎలాంటి సౌకర్యం లేదు,
బాత్రూమ్స్ పోయేదాన్ని, టాయిలెట్స్
ఎలాంటి లేదు.
ఎన్ని గంటలు ఉన్నారు మీరు? ఎన్ని వరకు?
మేము 2 గంటలకు వెళ్తే
తాగేదాన్ని నీళ్ళు ఇవ్వలేదు.
2 గంటలకు వెళ్తే నైట్ 9:30 10 వరకు ఉన్నాం.
అసలు మెయిన్ ఎక్కడ మొదలైంది? అసలు తొక్కిసలాట ఎట్లా మొదలైంది మీకు గుర్తుందా?
గుర్తుంది సార్.
ఏం జరిగింది?
గేట్ వేసినారు, జనాభాలంతా పార్క్ లోపల వేసినారు, ఏం సౌకర్యం లేదు. ఇంకా జనాభా ఎక్కువ టైం టైంగా ఎక్కువ అయిపోతుంది, టైం టైంగా ఎక్కువ అయిపోతుంది.
అంటే లోపలికి పంపిస్తూనే ఉన్నారు వచ్చిన వాళ్ళందరినీ.
వచ్చిన వాళ్ళంతా లోపల పార్క్ లోపల పంపిస్తున్నారు, కేవలం మళ్ళీ వదులుతామనేసి. ఒకేసారి గేట్ ఓపెన్ అయిందో తోసినాక
ఇప్పుడు ఒకవేళ మీకు ఆ లోపల బాత్రూమ్ వచ్చింది, అప్పుడు ఏం పరిస్థితి?
అదే సార్, నేను కూడా మీరంతా వాటర్
టికెట్స్ ఇవ్వడం ఎప్పటి నుంచి ఏ టైం మొదలు పెట్టారు?
అదే సార్, ఆ టైం
9 దాకా అప్పటిదాకా ఇవ్వలేదు.
ఇవ్వలేదు, అప్పుడు కానీ ఇవ్వలేదు సార్. రాత్రి పూట టికెట్ ఇంకా అందలేదు సార్.
మీరు అడిగారన్నా మీకు వాటర్ కావాలని కానీ టాయిలెట్స్ పోవాలి కానీ అట్ట ఏమన్నా అడిగారా?
అడిగిన కూడా లేవు.
ఈ ttd వైఫల్యం అని మీకు తెలుస్తుంది. ttd పూర్తిగా ఫెయిల్యూర్ అని దేవస్థానం
ఫెయిల్యూర్ అని తెలుస్తుంది.
ఎవరికి గాయపడిన వాళ్ళు కూడా ఒక ఉద్యోగం అనేది కూడా కల్పించాలి. ఎందుకంటే ఈరోజు ttd అధికారులు చేసిన తప్పిదానికి ఈరోజు మీరు ఈ హాస్పిటల్ పాలయ్యి అక్కడ మీ కుటుంబం ఇబ్బంది, మానసికంగా ఇబ్బంది పడుతూ క్షోభకు గురయ్యి చాలా మనోవేదన అయింది.
డిమాండ్ అయితే చేస్తాం. మీ కడుపు పగలటానికి
ఒక పార్కులో పెట్టేసి నీళ్లు లేదు, బాత్రూమ్ పోదామంటే టాయిలెట్స్ లేవు, భోజనం వసతి లేదు, ఏమీ లేకుండా నరకం చూపించేసినారు. కాబట్టి ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి తరఫు నుంచి ఖచ్చితంగా మీకు అన్నీ జరగాల్సింది జరుగుతాయి. మా అందరి సహాయ సహకారాలు కూడా మీకు ఉంటాయి.
మా వంతు ప్రయత్నం, మా పోరాటం మేము చేస్తాం. మీకు న్యాయం ఇంకా అనుకున్న దానికంటే ఇంకా మంచిగా జరగటానికి చూస్తాం. సరేనా?
మీ ఇద్దరు కలిసి వెళ్ళారా? ఏ టైంకి వెళ్ళారు?
పగలు 2 గంటలకు వెళ్ళాము, సాయంత్రం 10 గంటలకు సార్. వెళ్ళారు. వాళ్ళు తాడు కట్టడం అయింది, దబ్బడం అయింది, ఒక కొంచెం బతుకోవడం, కొంచెం పడిపోవడం. ఈయనైతే ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఉన్నారు. పిల్లలు కూడా తెచ్చినాం, పిల్లలు కూడా ఎత్తి బయట వేసేసినారు.
పిల్లలు కూడా వచ్చారు అందరూ.
వాళ్ళ పిల్లలు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు?
అక్కడ హాల్లో
ఏ పోలీసులు మిమ్మల్ని కొట్టారమ్మా?
కొట్టారు, ఒక ముగ్గురు అబ్బాయిలు కొట్టారు.
మేము లాగుతా ఉంటే
మిమ్మల్ని ఏమన్నా కొట్టారా?
మమ్మల్ని ఆడోళ్ళు అయితే
నన్ను కొట్టినారు సార్.
నిన్ను కొట్టారా?
లాగి పక్కకి వేసేసారు.
నీ పేరునా?
చిన్నరాజు.
మీది ఊరన్నా?
నర్సాపురం.
మిమ్మల్ని పోలీసులు కొట్టారు. ఎక్కడెక్కడ కొట్టారు?
చంపేసినారు.
చంపకి. ఎందుకు కొట్టారు పోలీసులు మిమ్మల్ని?
వీని లాక్కుంటా అంటే ఆయన అక్కడ దెబ్బ వెళ్ళిపో వెళ్ళిపో నన్ను కొడతారు.
ఆహా, మిమ్మల్ని కొట్టారు నా పోలీసులు?
నన్ను నేడ కొట్టారు సార్ చాలా మంది. నా మీద ఒక 100 జనం ఉండ్రి కింద పడి.
ఆయన అప్పటికే ఫెయింట్ అయిపోయి ఉన్నాడు.
పెయిన్ అయిపోయింది.
బ్లడ్ నోట్లోంచి బ్లడ్ వచ్చేసి
ఓకే, మిమ్మల్ని కొట్టారు మా పోలీసులు ఏమన్నా?
మమ్మల్ని కొట్టలేదు, మా అబ్బాయిని కొట్టారు.
మీ అబ్బాయి, మీ కొడుకుని.
కొడుకు
ఎంత వయసు మీ అబ్బాయికి?
మా నా 20 ఏళ్ళు.
20 ఏళ్ళ అబ్బాయిని కొట్టారు పోలీసులు.
కొట్టారు. తాడు కట్టారు కానీ తీసేయండి తీసేయండి మేము చచ్చిపోతున్నాము మాకు ఊపిరాడలేదని అని అంటున్నా కానీ మేము
మమ్మల్ని మాకు టికెట్ కూడా వద్దు, బయట వెళ్ళిపోతామని
రోడ్డుకి వెళ్ళిపోతాం,
11 వరకు
చెప్పి
మేము రోడ్డుకి వెళ్ళిపోతామని.
మేము తీయము, మీరు అట్లే చచ్చిపోండి అని అన్నారు సార్.
ఇంటికి వెళ్ళిపోతాము.
చచ్చిపోండి అన్నారు.
మీరు అట్లే చచ్చిపోండి అన్నారు సార్
ఎవరు పోలీసులు అన్నారు?
ఎవరన్నారన్నమాట?
పోలీసులు. మాట అన్నారు సార్. అందుకు బాధ అయిపోయింది సార్ అప్పుడైతే.
భయపడకమ్మా, మేమందరం మీ తరఫునే ఉన్నాం.
అంతటి మాట అన్నారు. నేనైతే చావు బతుకల్లో ఉన్నాను.
మీ పేరమ్మా?
ఈశ్వరం.
వాళ్ళు పోలీసు వాళ్ళు అయితే అందరూ గేట్ తీసేసి తాడు కట్టడం వల్లే అందరూ పోయినారు సార్.
పోలీసులు తప్పే అంత
పోలీసు వాళ్ళే సార్. వాళ్ళు గేట్ తీసేసి వదిలేసి క్యూలో సేఫ్గా వెళ్ళిపోయినాం సార్. వాళ్ళు తాడు కట్టడం వల్ల రెడ్ కలర్ తాడు ఎత్తి కట్టేసినారు.
అన్నారు కదా
ఇప్పుడు నిన్ను కొట్టారా పోలీసులు ఎవరైనా?
తమ్ముడు.
కొట్టలేదు సార్ మాకైతే. అట్లా అన్నారు సార్,
ఒకసారి అతని స్టేట్మెంట్ మళ్ళీ గట్టిగా తీసుకో.
ఒకసారి చెప్పమ్మా, ఏమన్నారు పోలీసులు?
చనిపోతే పోతారు, మీకెందుకు పోండి, ఎందుకు వచ్చినారు మీరు అన్నారు సార్ వాళ్ళు.
పోలీసులు
పోలీసులే అన్నారు సార్.
నిన్న మళ్ళీ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు వీళ్ళంతా వచ్చారు కదా, పోలీసులు కొట్టారని వాళ్ళతో చెప్పలేదా మీరు?
అందరూ వచ్చి మాట్లాడినారు సార్. చెప్పినాం సార్, అందరితో చెప్పినాం సార్. నేను పోలీసులు కొట్టినారు, పవన్ కళ్యాణ్ సార్ నేను జగన్ అందరికి చెప్పినాను సార్.
పోలీసులు కొట్టారని చెప్పారు. ఓకే,
పవన్ కళ్యాణ్ ఏమన్నారు?
మేమంతా వాళ్ళు సస్పెండ్ చేస్తున్నాము అని చెప్పినారు సార్. పార్క్లో గేట్ కానీ ఓపెన్ లేదు సార్. అందరూ పైకి ఎక్కి దిగినారు సార్ పార్క్లోకి అయితే.
పైనుంచి దూకారు.
పై నుంచి దూకారు సార్. వాళ్ళు చెప్పడం వల్లే దూకారు సార్.
ఓకే.
వెనక గేట్ కానీ తీయలే, ఓపెన్ చేయలేదు సార్. అందరూ పైకి ఎక్కి ఆండోళ్ళు లేడీస్ అందరూ పైకి ఎక్కి దిగినారు సార్.
గేట్ కూడా ఓపెన్ లేదు, వీళ్ళు ఎక్కి దిగి రావాల్సి వచ్చింది అనమాట. అట్లా వస్తానే ఇస్తామన్నారు వాళ్ళు టికెట్స్.
ఇస్తాము, పార్క్లోకి వస్తేనే టికెట్లు ఇస్తాము అని చెప్పేస్తున్నారు సార్ వాళ్ళు. మేమైతే రోడ్లోనే రోడ్డు పక్క ఒక సైడ్లో కూర్చున్నాం సార్.
మమ్మల్ని కొట్టారు.
మిమ్మల్ని కొట్టలా, మీ కొడుకుని కొట్టారు. మీ కొడుకు పేరామా? మునిరెడ్డి.
అతను ఏం చేస్తుంటే కొట్టారు?
క్యూలో ఇట్లా నిలబడుకుంటే ఈ పైన క్యూలో నిలబడుకుంటే పైన ఒక పిల్లాడు నడుచుకుంటూ వచ్చినాడు.
క్యూ లైన్.
వాడిని కొట్టకపోయి ఈయనకి పడ్డాయి.
గొడవ అవుతున్నప్పుడు ఎంతమంది వచ్చారు పోలీసులు?
ముగ్గురు లేడీస్.
గొడవ అవుతున్నప్పుడు ఎక్కువ కోర్టు వచ్చారు కదా,
లేదు, ఎవరు లేదు, ముగ్గురే ఉంది.
ముగ్గురే కొట్టారా?
ముగ్గురే.
దేంతో కొట్టారన్నా?
కట్టితే పొడుగు కట్టింది.
గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. మీడియా మిత్రులకు మరియు పత్రికా మిత్రులకు అందరికీ కూడా మా నమస్కారములు. ఈ కార్యక్రమంలో hindu jana shakthi అధ్యక్షులు Lalith Kumar గారు, Shiva Shakti అధ్యక్షులు karunakar sugguna గారు, తిరుక్షేత్రాల రక్షణ సమితి అధ్యక్షులు ఓంకార్, మరి అదేవిధంగా hindu నాయకులు నీలకంఠం, మధు, నిర్మలమ్మ, కేశవులు, వేణుగోపాల్ గారు, ఢిల్లీ.
ఓం నమో వెంకటేశ్వర. మిత్రులందరికీ నమస్కారం. మొన్న 8వ తారీఖు తిరుపతిలో ఏదైతే దుర్ఘటన జరిగిందో ఆ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయినటువంటి ఆరుగురు భక్తుల యొక్క కుటుంబాలకి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అయితే వైకుంఠ ఏకాదశి రోజున భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు అని చెప్పి చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా దానికి తగిన ఏర్పాట్లు చేసుకుంటారు. ఆ రోజు ఎక్కువ వ్యాపారం జరుగుతుంది కదా అని చెప్పి. మరి ఎక్కువ సంఖ్యలో వచ్చేటటువంటి భక్తుల్ని దృష్టిలో పెట్టుకుని ttd ఎందుకు అదనపు సౌకర్యాలు కల్పించలేదు? దానికి తగిన ఏర్పాట్లు ఎందుకు చేయలేదు? ttd దగ్గర నిధులు తక్కువయ్యాయా, ఉద్యోగులు తక్కువయ్యారా? లేకపోతే ఆ రోజు కేటాయించినటువంటి అదనపు ఉద్యోగుల్ని హుండీల దగ్గర కేవలం కానుకలు లెక్క పెట్టుకోవడానికి మాత్రమే వినియోగిస్తున్నారా? ఇది ఒక కీలకమైన ప్రశ్న. ఎందుకంటే ttd అందరికీ తెలిసిందే, దేశంలోనే అధిక ఆదాయం కలిగిన దేవాలయం. ttd కేంద్రంగా ధర్మ ప్రచారం జరగాలి, భక్తి భావనలు విస్తృతంగా వ్యాపించాలని చెప్పి హిందువులందరం కోరుకుంటాం. కానీ అనేక వివాదాలకు, అనేక రాజకీయ వివాదాలకు ttd కేంద్రం అవుతూ ఉంది.
మేము ఎప్పటి నుంచో మా hindu సంస్థలు ఎప్పటి నుంచో మొత్తుకునే ఒక విషయం ఏంటంటే, టీటీడీలో అన్య మతస్థుల్ని ప్రక్షాళన చేయండి, తొలగించండి అని చెప్పి. ఎందుకంటే మత మార్పిడి ముఠాలకు కానీ మిషనరీలకు కానీ ttd అనేది, తిరుమల దేవస్థానం అనేది ప్రథమ లక్ష్యం, ఫస్ట్ టార్గెట్ అవుతుంది. స్వామివారి ప్రతిష్టకి కానీ స్వామివారి పవిత్రతకి కానీ భంగం కలిగించి భక్తుల్లో అపనమ్మకం కలిగించి వాళ్ళ మత మార్పిడి ప్రచారాన్ని చేసుకునేటటువంటి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఈ మత మార్పిడి ముఠాలకి, మిషనరీలకి ఏజెంట్లుగా కొంతమంది మతం మారిన వాళ్ళు దేవాలయంలో పనిచేస్తూ వాళ్ళకు అనుకూలంగా వ్యవహరించే అవకాశం ఉంది. అలాగే వాళ్ళకి స్వామివారి పట్ల ఎలాంటి గౌరవ భావన, భక్తి భావన ఉండదు. స్వామివారి భక్తుల పట్ల కూడా వారికి ఎలాంటి భక్తి గౌరవ భావన ఉండదు. మరి అలాంటి వారిని ప్రక్షాళన చేస్తే తప్ప, అంటే ప్రస్తుతం జరిగినటువంటి వివాదానికి మత మార్పిడి ముఠాలు లేకపోతే మతం మారిన వాళ్ళు పూర్తిగా కారణం అవునో కాదో ఇంకా తెలియదు, దాని మీద విచారణ జరగాలి. కానీ ఇలాంటివి ఇంకా పునరావృతం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అన్య మతస్థుల్ని పూర్తిగా నిషేధించాలి, ప్రక్షాళన చేయాలి. మరి సీఎం గారి దగ్గర నుండి చైర్మన్ గారి దాకా అందరూ ప్రతి ఒక్కరూ కూడా ఈ అన్య మతస్థుల్ని తొలగించాలి, ఇక్కడ ఉండకూడదు అని చెప్పి ప్రకటనలు అయితే వస్తూ ఉన్నాయి. అది ఎప్పుడు ఆచరణలోకి వస్తుంది? దీనికోసం మరి మరో భారీ ఉద్యమం చేపట్టాలా అని కూడా మేము ఆలోచిస్తూ ఉన్నాం. ఏదైతే నేను ఈరోజు జరిగినటువంటి ఈ దుర్ఘటన మీద కొంత ఆశాజనకంగా స్పందించినటువంటి సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు. అయితే మరికొన్ని డిమాండ్లు ఉన్నాయి, అవి మన మిత్రులు తెలియజేస్తారు. మేము ఇంతకు ముందే ఇక్కడికి వచ్చే ముందే బాధితులతో కూడా మాట్లాడడం జరిగింది. హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఒళ్ళు గగురు పొడిచే విషయం ఒకటి చెప్పారు. ఏదైతే ఆ దుర్ఘటన జరిగిందో ఆ సమయంలో బాధితుల్ని పోలీసులు స్వయంగా కొట్టారని చెప్పి. ఎందుకు కొట్టారంటే ఆ గందరగోళంలో చిక్కుకుపోయినటువంటి తమ వాళ్ళని, కుటుంబ సభ్యుల్ని బయటికి లాగే ప్రయత్నంలో ఉన్నటువంటి వాళ్ళని పోలీసులు మీద పడి కొట్టారు. వాళ్ళు అన్నటువంటి ఒక దుర్మార్గమైన మాట ఏంటంటే, మిమ్మల్ని ఎవరు రమ్మన్నాడు ఇక్కడికి, ఎందుకు వచ్చారు అసలు అని కూడా అన్నారని చెప్పి బాధితులు చెప్పారు. మరి ఎంత బాధ్యత రాహిత్యంగా ఉన్నటువంటి అధికారులు పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు, టీటీడీలో కావచ్చు, వీళ్ళందరినీ కూడా సంపూర్ణంగా ప్రక్షాళన చేసి భక్తులకి తగిన సౌకర్యాలు కల్పించాలి. లేని పక్షంలో hindu సంస్థలు పెద్ద ఎత్తున ఉద్యమిస్తాయి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై శ్రీరామ్, ఓం నమో వెంకటేశాయ.
అందరికీ నమస్కారం అండి. ఓం నమో వెంకటేశాయ. మొన్న 8వ తారీఖు జరిగిన దుర్ఘటన గురించి ముందుగా అందరికీ కూడా మా సంతాపాన్ని తెలియజేసుకుంటాం. అందులో ప్రాణాలు కోల్పోయిన ప్రతి ఒక్కళ్ళకి కూడా. సో ఈ రోజు ఉదయం బాధితుల్ని పరామర్శించడానికి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చాలా బాధాకరమైన విషయాలు చెప్పారు. అంటే ఏ భరోసా అయితే ఈ అధికారులు కల్పించారో, మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము, ఎవరికి ఎటువంటి లోటు రాకుండా చూస్తామని చెప్పేసి అటువంటి అధికారుల మాటల్ని నమ్మి వీళ్ళందరూ కూడా ఇక్కడికి రావటం జరిగింది. కానీ ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఒక్కొక్కరిని పందుల దొడ్లో పశువుల్ని కుక్కినట్టు ఒకే క్యూ లైన్ లో 2000 మందిని పట్టాల్సిన చోట 2500 మందిని కుక్కి వాళ్ళలో వాళ్ళకి తొక్కిసలాట అయ్యే పరిస్థితిని వాళ్లే కల్పించి, ఎందుకంటే బారిగేట్స్ కానీ లేకపోతే క్యూ లైన్స్ కానీ సరైన ఏర్పాట్లు చేయక తొక్కిసలాట జరిగే పరిస్థితి కల్పించి ప్రాణాలు పోతాయేమన్న భయంతో ఉన్నవాళ్ళు వాళ్ళ వాళ్ళని కాపాడుకోవటానికి ముందుకు వస్తే వాళ్ళపైనే లాఠీ చార్జీలు చేయటం, వాళ్ళని చేతులతో చంపల మీద కొట్టడం, అలాగే వాళ్ళని నానా రకాలుగా దుర్భాషలాడటం, చచ్చిపోయేలాగా ఉన్నామంటే వదిలేంటంటే చచ్చిపోతే చచ్చిపోంటారా, ఎవరు రమ్మంటే వచ్చారు ఇక్కడికి మీరు అని చెప్పేసి దుర్భాషలాడారంట. ఏంటి బతికేంటి హిందువులకి ఈ hindu దేశంలో? ఇదే అర్థం కావట్లా. ఈరోజు hindu దేవాలయాల్ని ఆదాయ కేంద్రాలుగా చూస్తున్న ఈ ప్రభుత్వాలు, hindu దేవాలయాల సొమ్ముల్ని వాళ్ళ సంక్షేమ పథకాల కోసం వాడుకుంటున్న ఈ ప్రభుత్వాలు ఏ సామాన్యుడి కోసం మేము సంక్షేమం ప్రవేశపెట్టామని చెప్తున్నారో ఆ సామాన్యుడి మీద విఐపీల సేవలు తరించడం కోసం ఇంత దాష్టికానికి పాల్పడతారా? ఇంతమంది చనిపోతే కనీసం అంటే బాధ్యతగా ప్రవర్తించకుండా ఈవో చైర్మన్ ఇద్దరు కూర్చొని, ttd ఈవో ttd చైర్మన్ సాక్షాత్తు ముఖ్యమంత్రి ముందే నువ్వంటే నువ్వు అంటూ ఒకరినొకళ్ళు నేరారోపణ చేసుకుంటూ ttd ప్రతిష్టకి భంగం కలిగించడమే కాకుండా భక్తుల మనోభావాలతో ఆటలాడుకుంటూ 6 మంది ప్రాణాలు పోవటానికి, అనేక మంది పదుల సంఖ్యలో క్షతగాత్రులు అవ్వటానికి వీళ్ళు చేజేతులే చేసిన తప్పే కారణం. మరి అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన సీఎం గారు నిన్న వచ్చి ఈవోని, ఏఈఓని, జేఈఓని వీళ్ళందరినీ వదిలిపెట్టేసి కింద స్థాయి అధికారులందరినీ చేశారు. ఓకే, తప్పులో భాగస్వాములు అయ్యి ఉంటే వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలి, చేసిన దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ మరి ఈఓని, ఏఈఓని, జేఈఓని వీళ్ళ కారణంగానే ఇబ్బంది వచ్చింది అని సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారు చెప్పారు. అలాగే సీఎం ప్రిమిసెస్ లో సీఎం మాట్లాడుతున్న సందర్భంలోనే చైర్మన్ స్వయంగా చెప్పారు, ఈఓ ఏకపక్ష ధోరణిగా పోతున్నాడు, ఏఈఓ తన ప్రాపకం కోసం తను పనిచేస్తున్నాడు అని చెప్పేసి. మరి వాళ్ళందరినీ ఎందుకు వదిలేశారు? కాబట్టి ఇప్పుడు హైందవ సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే వీళ్ళందరినీ కూడా ఈఓని, ఈఓ శ్యామలరావు గారిని, ఏఈఓ అంటే ఏఈఓ గురించి ఇక్కడ స్పెషల్ గా చెప్పుకోవాలండి. ఈయన కొండ మీదకి వచ్చిన మరొక యాటిట్యూడ్ స్టార్ అనమాట. ఎప్పుడు ఎవరు వెళ్ళినా సరే మాట్లాడాలంటే అదోదో రకంగా నోట్లో మీరు ఒక్కపొడి వేసుకుంటారు, ఏం వేసుకుంటారో తెలియదు, కానీ చాలా నిర్లక్ష్యంగా కూర్చుని అసలు భక్తులకి కనీసం సమాధానాలు కూడా చెప్పరు. ఏమంటే మేము hindu సంఘాల తరఫున వచ్చామంటే అయితే అంటాడు, hindu సంఘాల తరఫున మేము వచ్చింది నీతో మాట్లాడటానికి కాదు, నీకు సూచనలు ఇవ్వటానికి, భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఉంటాయని చెప్పడానికి వచ్చాం. నువ్వు ఆ భక్తులు ఈ hindu సంఘాల సలహాలు, భక్తుల సలహాలు తీసుకుని ఉండుంటే మా హిందువులకి దౌర్భాగ్య పరిస్థితి వచ్చేది కాదు, ఈరోజు 6 మంది ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చేది కాదు. సలహాలు ఇవ్వటానికి, సలహాలు ఇస్తుంటే తీసుకోవటానికి కూడా నీకు నొప్పి అయిందా, లేకపోతే మీరు కూర్చున్న కుర్చీ మీ కళ్ళని నెత్తికెక్కించడం నాకు తెలియదు. కానీ యాటిట్యూడ్ స్టార్ గారిని తక్షణం ఇక్కడి నుంచి తప్పించకపోతే మాత్రం హిందువులు పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుంది. ఎందుకంటే భక్తుల ఎండ్ ఆఫ్ the day భక్తులు ఇంపార్టెంట్ అండి, విఐపీలు ఇంపార్టెంట్ కాదు. కానీ ఆ విఐపీల కోసం పదే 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 భక్తులకు చుక్కలు చూపిస్తున్న ఈ అధికార త్రయం ఎవరైతే ఉన్నారో ఈఓ, ఏఈఓ, జేఈఓ వీళ్ళని తక్షణం విధుల నుంచి తొలగించాలి. అలాగే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు జిల్లా ఎస్పీ అంటే పోలీసులు, అంటే ఈరోజు భక్తులు ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ తొక్కిసలాట్లో వాళ్ళకి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసిన పోలీసుల మీద ఇప్పటికీ చర్యలు తీసుకోలేదంటే ఎవరు తప్పు పట్టాలి?
అంటే ఏదో నామకే వాస్తే వచ్చేసి ఒక ప్రెస్ మీట్ పెట్టేసి ఓ నలుగురు అధికారుల పేరు రాసిచ్చేస్తే, రాసిచ్చిన వాళ్ళని తప్పించేస్తే అయిపోయింది, hindu సమాజం మొత్తం సద్దుమణిగిపోద్ది అనుకుంటున్నారా? ఈ రోజున బాధితులకు జరుగుతున్న న్యాయము పరిహారం విషయంలో కూడా సీఎం గారి దగ్గరికి మేము ఒకటే డిమాండ్ పెడతా ఉన్నాం. సీఎం గారు వాళ్ళకి ఏదో మీరు 25 లక్షలు చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు ఇస్తాము, కాంట్రాక్ట్ ఉద్యోగం ఇస్తామంటున్నారు. కాంట్రాక్ట్ ఉద్యోగం ఏంటండి? పర్మనెంట్ ఉద్యోగం ఉండి వాళ్ళు స్వామివారి దర్శనం కోసం వచ్చి స్వామివారిని చూడాలనుకుని వచ్చి వాళ్ళు వైకుంఠానికి వెళ్ళిపోయారు. వైకుంఠ ద్వార దర్శనానికి వచ్చిన వాళ్ళని మీ సిబ్బంది, ttd సిబ్బంది నిర్లక్ష్యం వల్ల, ttd సిబ్బంది యొక్క దాని అహంకారపూరిత ధోరణి వల్ల వాళ్ళు సాక్షాత్తు వైకుంఠానికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. మరి అలాంటి కుటుంబం వాళ్ళకి ఎందుకని ఉద్యోగాలు ఇవ్వరు? ఈరోజు ఎంతో మంది అన్యమతస్తులు వచ్చి టీటీడీలో స్వామివారి సొమ్ము తింటున్నారు. మరి స్వామివారి కోసం వచ్చి, స్వామివారి దర్శనాల కోసం వచ్చి చనిపోయిన వీళ్ళకి ఆ స్వామివారి కుటుంబ సభ్యులకి ఆ సేవ చేసుకునే భాగ్యం ఇవ్వరా? ఇవ్వండి. తాత్కాలిక ఉద్యోగాలు ఎందుకు? పర్మనెంట్ విధుల్లో వాళ్ళని తీసుకోండి, అర్హులను చూసి ఆ కుటుంబంలో. అలాగే ttd ప్రతిష్ట గురించి చూసుకుంటే గతంలో పింక్ డైమండ్ అనే విషయంలో ttd మీద ఆరోపణలు చేశారని చెప్పేసి విజయసాయి రెడ్డి గారి మీద, రమణ దీక్షితులు గారి మీద 100 కోట్లకు పరువు నష్టం దావా వేసి చెరో కోటి రూపాయలు కోర్టు ఫీజు కూడా కట్టారు కదా, 2 కోట్ల రూపాయలు. మరి 6 మంది ప్రాణాలు పోతే ఈరోజు ttd ప్రతిష్టకు భంగం రాలేదా? మరి ఈ 6 మందికి ఒక్కొక్కరికి 25 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకోవాల్సిన అవసరం ఏంటి? ఒక్కొక్క కుటుంబానికి కనీసం కోటి రూపాయలు ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మిమ్మల్ని ఉన్న మీ సొమ్ముల్లోంచి ఇవ్వమంటలేదు కదా, మా భక్తుల సొమ్ము టీటీడీలో పుష్కలంగా ఉంది కదా, ఉన్నదానిలోంచి ఇవ్వండి. మీకు చేతగాక భక్తులందరినీ రండి మేము అద్భుతంగా ఏర్పాట్లు చేసేస్తామని పిలిపించి ఇక్కడికి వచ్చి ప్రాణాలు తీసి 25 లక్షలు ఇస్తాం, 25,000 ఇస్తాం అంటే వాళ్ళు ఎవరు ఇక్కడ బెచ్చగాళ్ళు కాదండి, వాళ్ళు భక్తులు, హిందువులు. ఇది hindu దేశం, ఈ దేశంలో గర్వంగా బతకాల్సిన వాళ్ళు కుక్కల్లా కొట్టించుకున్నారు పోలీసులతోటి. కనీసం వాళ్ళకి జరిగిన అవమానాన్ని గురించి అయినా సరే మీరు వాళ్ళకి పరిహారాన్ని ప్రకటించి తీరాలి, వాళ్ళకి ఉద్యోగాల్ని కేటాయించి తీరాలి. అలాగే క్షతగాత్రులు, తీవ్రంగా క్షతగాత్రులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే కోలుకోవటానికి దీర్ఘకాలం పట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ, వాళ్ళతో మాట్లాడితే తెలిసింది. అటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులకి కావాలంటే వాళ్ళకు కూడా తాత్కాలిక ఉద్యోగాలు ఏర్పాటు చేయండి. కానీ ప్రాణం పోగొట్టుకున్న కుటుంబాల విషయంలో మాత్రం ఇంత సింపుల్గా వదిలేస్తామంటే మాత్రం చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. hindu సమాజం తరఫున మేము దీన్ని గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు చైర్మన్ గారు అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ప్రమాణ స్వీకారం రోజున కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు. అన్యమత ఉద్యోగస్తులందరినీ తొలగిస్తామన్నారు. దాని విషయంలో ఇప్పటికి ఏమీ చర్యలు లేవు. అలాగే శ్రీవాణి ట్రస్ట్ విషయంలో శ్రీవాణి ట్రస్ట్ ఆపేస్తామన్నారు. దాని విషయంలో ఏమీ లేవు. నిన్న ఇన్ఫాక్ట్ చంద్రబాబు నాయుడు గారు ముందే సాక్షాత్తు ఈఓ చైర్మన్ గారు గొడవ పడతా ఉన్నారు. అలాగే ఇక్కడ ముంతాజ్ హోటల్స్ ఉంది, ఆ ముంతాజ్ హోటల్స్ అనుమతులు రద్దు చేస్తా ఉన్నారు. ఈ రోజు కూడా అప్రూవల్స్ కూడా ఇచ్చేసి ముందుకు తీసుకెళ్తున్నట్టుగా వార్తలు వస్తా ఉన్నాయి. అంటే చైర్మన్ గారు చెప్పే ప్రతి మాట నీటి మీద రాతలు అయిపోతున్నప్పుడు అలాంటి అలంకారప్రాయమైన పదవులు ఇచ్చేసి ఏం చేద్దాం అనుకుంటున్నారు అలాంటి వాళ్ళని కూర్చోబెట్టి? కాబట్టి చైర్మన్ గారు కేవలం ఒక అలంకారప్రాయమైన పదవి అని మాకు అర్థమైపోయింది. కాబట్టి ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ లో ఈ మిషాప్ ఏదైతే జరిగిందో దీని విషయంలో చూసుకుంటే ఈఓని, ఏఈఓని, జేఈఓని బాధ్యుల్ని చేసి తక్షణం వాళ్ళని తప్పించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
అలాగే ttd ప్రతిష్టకి భంగం కలగకుండా చూడాలంటే, భవిష్యత్తులో మరి ఏ భక్తుడు ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ttd అధికారుల వ్యవహార శైలిలోనే కాదు, ఆమూలాగ్రం కూడా ఈ మార్పు రావాల్సి ఉంది. ఎందుకంటే చివరికి అక్కడ విజిలెన్స్ లో పనిచేసే కానిస్టేబుల్స్ కావచ్చు, శ్రీవారి సేవలో చేస్తున్న వాళ్ళు కావచ్చు, కొంతమంది మామూలు టెంపరీ ఉద్యోగస్తులు కావచ్చు, వాళ్ళు కూడా భక్తులు వెళ్తే విపరీతమైన అవమానకర ధోరణిలో మాట్లాడతారు. అసలు భక్తుల వీళ్ళు ఆ భక్తులు ఇచ్చే కానుకల మీద బతుకుతున్న వీళ్ళు కూడా ఆ భక్తుల మీద చేయి చేసుకోవటాలు, కొన్ని సందర్భాల్లో భక్తుల్ని అనరాని మాటలు అంటారు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ttd సిబ్బంది మొత్తానికి చెప్పండి, ఎవరి మీద అయితే మనం బ్రతుకుతున్నామో వాళ్ళ పట్ల మనం గౌరవంతో ఉండాలి. ఆ గౌరవాన్ని మనం ఇచ్చి మనం పుచ్చుకోవాలన్న విషయం వాళ్ళకి చెప్పాల్సి ఉంటుంది. అండ్ ttd విషయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా చెప్పారు, ప్రక్షాళనకి నేను కట్టుబడి ఉన్నాను అని చెప్పేసి. సార్, ప్రక్షాళనకి కట్టుబడి ఉండటం అంటే కేవలం లడ్డు నాణ్యత పెంచడం, అన్నదానం నాణ్యత పెంచడం మాత్రమే కాదు సార్, భక్తులకి మేలైన సదుపాయాలు అందించాలి. ఆ భక్తులంటే సామాన్య భక్తులు, విఐపీలు కాదు. ఏదైతే విఐపీలు సేవలు మరి మీరు తరించాలని చెప్పి చూస్తున్నారో అటువంటి వాటిని వీలైనంత వరకు తగ్గించండి. మొన్న ఒక వార్తలో చూసాం, గత చైర్మన్ ఆయన టెన్యూర్ ఉన్నప్పుడు 4 లక్షల రికమెండేషన్ లెటర్స్ ఇచ్చారట, 4 లక్షల మందికి. ఎంత దారుణమైన విషయం చూడండి. కాబట్టి ఇట్లా విఐపీల సేవలో తరించడం కాకుండా సామాన్య భక్తుడికి దర్శన వసతి సౌలభ్యం పెంచడానికి ఏమేం చేయాలో అవి చూడండి. అలాగే ఈ టికెటింగ్ వ్యవస్థ కూడా మార్చాలి. అండ్ మోరోవర్ సీఎం గారు తీసుకున్న కొన్ని నిర్ణయాలను ఇక్కడ ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సి ఉంటుంది కూడా. ఒకటి, ఈ వైకుంఠ ఏకాదశి దర్శనాలు ఏదైతే 10 రోజులకి ఎక్స్టెండ్ చేశారో అది కేవలం ఒక్కరోజు పండగ రోజు మాత్రమే ఉండాలని చెప్పి అన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ఇంతకాలం ttd వాళ్ళు వైకుంఠ ఏకాదశిని కాకుండా వైకుంఠ ద్వారాన్ని మార్కెటింగ్ చేసినట్టుగా అనిపించింది. ఎందుకంటే ఏకాదశి ఒక్కరోజే ఉంటుంది, కానీ ద్వారం 10 రోజులు తెరిచి ఉంచడం అంటే అది ద్వారానికి మార్కెటింగ్ చేయడం. ఎటువంటి పనులు మానండి, భగవంతుడిని భగవంతుడిలాగా ఉంచండి, భక్తుడిని భగవంతుడి దగ్గర చేరేలాగా చూడండి. అండ్ ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అలాగే డిప్యూటీ సీఎం గారు కూడా నిన్న చాలా హుందాగా వ్యవహరించి జరిగిన తప్పుకి క్షమాపణలు చెప్పారు. దీన్ని మేము పూర్తిగా స్వాగతిస్తా ఉన్నాము. అలాగే బోర్డు మెంబర్లు ఎవరైతే ఉన్నారో 23 మందిలో 24 మందిలో బోర్డు మెంబర్లు పెట్టారు. ఏమైపోయారు వీళ్ళంతా మరి? అంటే వీళ్ళందరూ కూడా బోర్డు మీటింగ్లకు వచ్చేసి రెజల్యూషన్స్ పాస్ చేసేసి సంతకాలు పెట్టేసి వెళ్ళిపోవటమేనా? దేవాలయానికి దేవస్థానానికి సమస్య వచ్చినప్పుడు, దేవస్థానంలో ఒక తప్పు జరిగినప్పుడు దాని మీద స్పందించడానికి వీళ్ళెవరు ఎందుకు రావట్లా? అంటే ఈ అలంకారప్రాయమైన పదవులను పెట్టుకుని ఎవరికి వాళ్ళు పైరవీలు చేయించుకుందామని చూస్తున్నారా? అందుకే బహుశా డబ్బున్న వాళ్ళకి రాజకీయ నాయకులకి మాత్రం ఇట్లాంటి పదవులు ఇస్తున్నారా అనేది ముఖ్యమంత్రి గారు పునరాలోచన చేయాలి. భవిష్యత్తులో ఏర్పాటు చేయబోయే బోర్డులకైనా సరే ఖచ్చితంగా hindu సంఘాలు, అదేవిధంగా ధార్మికవేత్తలు, ఆధ్యాత్మికవేత్తలు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళకి స్థానం కల్పిస్తారని కోరుకుంటున్నాం. అండ్ మా డిమాండ్లు చాలా స్పష్టంగా చెప్పాం. బాధితుల విషయంలో ఈ డిమాండ్లన్నీ నెరవేర్చాల్సిందే అని చెప్పి ప్రభుత్వానికి మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో hindu సమాజం నుంచి తీవ్రమైన ప్రతిఘటన ఉంటుంది. hindu సమాజం దీని మీద భారీ కార్యాచరణ కూడా చేస్తుందని ప్రకటిస్తా ఉన్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. 6 మంది భక్తుల మరణాలకు కారకులు ఎవరు అంటే ఎవరెవరో డిఎస్పి మీద, ఒక గోశాల డైరెక్టర్ మీద వేస్తున్నారు. వాస్తవంగా వాళ్ళిద్దరూ కాదు, ఈవో గారే దీనికి బాధ్యత వహించాలి. ఈరోజు ttd అనే ధార్మిక సంస్థకి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆయనే నిర్ణయం తీసుకోవాలి. తుది నిర్ణయం ఫైనల్ చేసేది గ్రీనింగ్ ఫోల్డర్ ఏదన్నా పాస్ చేయాలన్నా కూడా ఆయనే. మరి ఈరోజు ఈ ఘటనకు కారకులు ఎవరంటే మొట్టమొదట నిందితుడు ఈరోజు ఈవో శ్యామలరావు గారు. కాబట్టి పోలీసులు, ఈ కూటమి ప్రభుత్వం పోలీసుల దారి నుంచి ఎఫ్ఐఆర్ నమోదు చేపించాలి. A1గా ఈవో గారిని, A2గా అడిషనల్ ఈవో గారిని, A3గా జేఈఓ గారిని, మరి అదేవిధంగా భద్రత కల్పిస్తానని ముందస్తు హామీ ఇచ్చారు టీటీడీకి. ఆ భద్రతను కల్పించలేక 6 మంది కారకులకు మరణాలకు కారకులు ఎవరంటే తిరుపతి ఎస్పీ గారు కూడా. కాబట్టి A4గా ఎస్పీ గారిని కూడా చేర్చాలనేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే ttd భక్తులు నమ్మించింది, రండి రండి మీకు మంచి దర్శనం కల్పిస్తాము, పలానా బైరాగపట్టెడ పార్క్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండండి అని చెప్పింది ఎవరు? ttd. దాన్ని సహకరించింది ఎవరు? పోలీసు వారు. మరి వీళ్ళిద్దరు మాటలు నమ్మి భక్తులు తిరుపతికి వచ్చి ఈరోజు 6 మంది ప్రాణాలు పోయినాయి, 40 మందికి పైగా గాయాల పాలయ్యి ఆసుపత్రుల్లో ఉన్నారు. మరి ఇదంతా జరిగితే ఎవరో ఒక ఇద్దరిని పెట్టేసి మమ అనిపించడం మాత్రం తప్పిది. ఈరోజు 6 మంది ప్రాణాలకు న్యాయం చేయాలంటే డబ్బులు ఇవ్వడం కాదండి. 6 మంది ప్రాణాలకి న్యాయం చేయడం అంటే ఎవరైతే దీని కారకులు ఉన్నారో ఈవో గారు, అడిషనల్ ఈవో గారు, జేఈఓ గారు, ఎస్పీ గారు, వీళ్ళు నలుగురి మీద ఎఫ్ఐఆర్ చేపించి చర్యలు తీసుకుంటే అది న్యాయం చేయడం అంటే. ప్రతిదీ ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది. ఎవరన్నా చనిపోతే 25 లక్షలు ఇచ్చేస్తాం, 50 లక్షలు ఇస్తాం. ఎవరు మీ జోబిలో డబ్బులు ఇస్తున్నారా? ttd ఉండి డబ్బులు ఇస్తామన్నారు. అది కూడా ఈరోజు టీడీపీ పార్టీ ఆఫీస్ నుంచి ఇస్తామని చెప్పలేదు, లేదా ఒక మంత్రి వచ్చి వెంటనే 25 లక్షలు ఇస్తామన్నారు. ఆ మంత్రి జోబిలో నుంచి ఇవ్వడం లేదు. చివరికి ఎవరి దగ్గర నుంచి ఇప్పిస్తున్నారు? ttd ఉండి నుంచి ఇస్తున్నారు. అంటే అది మీ చేతిలో పని కాదు కాబట్టి సింపుల్ గా చెప్పేసినారు. ఇది కాదు చేయాల్సింది. ttd ఈవో గారి మీదే ఫస్ట్ నిందితుడు కాబట్టి అతని మీద ఎఫ్ఐఆర్ చేయాలి. ఇది మేము ఈరోజు కోరుతాం. ఈరోజు మనం హైదరాబాద్ లో చూసినాం పుష్ప, ఆ రోజు అక్కడ ఏం జరిగిందండి? థియేటర్ మీద, సినిమా ప్రొడ్యూసర్ మీద, హీరో మీద, అందరి మీద ఆ ముఖ్యమంత్రి చేపించాడు. మరి అక్కడ ఒక్క మృతికే టోటల్గా ఎవరైతే సినిమా వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి మీద చేసినారు. ఇక్కడ 6 మంది భక్తులు ప్రాణాలు పోతే ఎఫ్ఐఆర్ ఏం చేసినారంటే ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో చాలా కామెడీగా చేసినారు. నవ్వుకుంటారు ఆ ఎఫ్ఐఆర్ ని చూస్తే. ఇంత దారుణంగానా, ఇంత దారుణంగా భక్తులను మోసం చేస్తారా, హిందువులను మోసం చేస్తారా? ఆ ఎఫ్ఐఆర్ చూస్తే ఏదో దాడులు జరిగి ఏదో ఇద్దరు మధ్య గొడవలు జరిగినట్టు ఆ ఎఫ్ఐఆర్ ఉంది. ఇదా ఎఫ్ఐఆర్ చేయడం? ఇదా అసలైన దోషుల్ని నిందితులను తప్పించడం? మీరు ఈరోజు చెప్పారు బైరాగపట్టెడ దగ్గరికి వెళ్ళమంటేనే ఆ పుంగనూరు వాళ్ళు, విశాఖపట్నం వాళ్ళు అక్కడికి వెళ్ళారు, తమిళనాడు వాళ్ళు. మీరేం చేసినారంటే అక్కడ కనీసం వాళ్ళకి తాగడానికి నీరు లేదు, మూత్ర విసర్జన చేసుకునే దానికి టాయిలెట్స్ లేవు. ఎంత మానవ హక్కుల ఉల్లంఘన జరిగింది తెలుసా అసలుకి? ఇదే నేను చెప్తానా, ఈవో గారిని, అడిషనల్ ఈవో గారిని, జేఈఓ గారిని, ఎస్పీ గారిని, చైర్మన్ గారిని ఆ పార్కులో 10 గంటలు నిర్బంధిస్తాం. ఉంటారా మీరు? నీళ్ళు లేకుండా ఉంటారా? బాత్రూమ్ పోకుండా ఉంటారా? ఇలా నిలదీస్తే మీకు నచ్చవు, ఎదురుదాడులు, కేసులు పెట్టడాలు, ఇది వాస్తవాలు. ఇవన్నీ కూడా మీరేం చేశారు? ఈరోజు ఆ భక్తులను అక్కడ 10 గంటలు నిర్బంధించేసినారు. బయటికి పోలేరు, లోపలికి రాలేరు, ఆ విధంగా నిర్బంధించారు. చివరికి ఏం చేసినారు? అక్కడ పోలీసుల చేత భక్తులను కొట్టించారు, భయభ్రాంతులకు గురైపోయినారు. అసలు రాత్రి పూట టోకన్లు ఇచ్చే సిస్టమ్ ఏంటి అసలుకి? ఈ రోజు కూడా మనం చూసినట్లయితే ఫ్రీ దర్శనం టోకన్లు అర్ధరాత్రి 2 గంటలు 3 గంటల క్యూ లైన్లు నిలబడతారు. ఈ రాత్రుల పూట టికెట్లు ఇచ్చే సంస్కృతి ఎక్కడి నుంచి నేర్చుకున్నారో అర్థం కావటం లేదు. ఇది ఈ రాత్రుల పూట సిస్టమ్ పెట్టడం వల్ల కూడా ఇది కూడా ఒక కారణమే భక్తుల మృతికి. తెల్లారిపూట ఇవ్వండి, దర్జాగా ఇవ్వండి, ధైర్యంగా ఇవ్వండి. ఎంతో రహస్యంగా రాత్రుల పూట ఇవ్వడం ఏంటి అసలుకి? కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తాం ఈ కూటమి ప్రభుత్వాన్ని, ఈ రోజు చనిపోయిన వారికి న్యాయం చేయడం అంటే ఎవరైతే ఈవో గారు, అడిషనల్ ఈవో గారు, జేఈఓ గారు, తిరుపతి ఎస్పీ గారి మీద ఎఫ్ఐఆర్ చేయండి, అదే మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. అదే విధంగా చనిపోయిన కుటుంబంలో ఒకరికి శాశ్వత ఉద్యోగం ఇవ్వండి. కాంట్రాక్ట్ ఉద్యోగం ఏంటంటే 15,000 14,000 ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు. శాశ్వత ఉద్యోగం ఇవ్వాలనేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. జై శ్రీరామ్, ఓం నమో వెంకటేశాయ.